Hello friends, good morning, welcome to my channel Jaya Nadigotla. ఇప్పుడు నేను ఇక్కడ మార్నింగ్ మార్నింగ్ ఏం చేసేస్తున్నాను అంటే ఒక స్నాక్ ప్రిపేర్ చేస్తున్నాను ఇంట్లో తినటానికి. ఎప్పుడు పానీపూరి, చాట్ అలా బయటవే కాకుండా ఇంట్లో కూడా ఇలా చేసి పెడితే ఈజీగా తినేస్తారు అండ్ చాలా ఎమ్మీగా కూడా ఉంటుంది. సో నేను దీనికి గాను లేస్ తీసుకున్నాను. లేస్ మీద ఉంది కదా క్రీమ్ అండ్ ఆనియన్ అని, అదే క్రీమ్ అండ్ ఆనియన్ ఈ లేస్కి ట్రై చేస్తే ఎలా ఉంటుంది అనిపించింది. ఇక్కడ మైనీస్ చీజ్ రాసాను. దానికి మైనీస్ రాసిన తర్వాత ఆనియన్స్ అండ్ టమాటీ అలాగే సేవ్తోని టాపప్ చేస్తున్నాను. సో ఇలా చేసుకొని తింటే బయట తిన్న చాట్ కన్నా చాలా టేస్ట్గా ఉంటుంది. ఎందుకంటే నేను తిన్నాను కాబట్టి. అవుట్ సైడ్కి తీసుకువెళ్ళకుండా ఇలా మీరు ఇంట్లో చేసి పెట్టండి, ఈజీగా హ్యాపీగా ఫీల్ అవుతారు, తింటారు. అండ్ బయట ఫుడ్స్ కన్నా ఇది సేఫ్ కూడా మనం. అండ్ ఇక్కడ ఏంటి అంటే ఎన్ని లేస్లు ఉన్నాయో అన్నిటినీ కూడా ఇలాగే టాపింగ్ చేసేస్తాను. చేసిన తర్వాత కొంచెం మైనీస్ అండ్ కొంచెం కెచప్ వేసుకుంటున్నా. అండ్ వన్స్ ఇది కంప్లీట్ అయిపోయింది కదా, టేస్ట్ చేసి చూస్తాను. చాలా అంటే చాలా బాగుంది. సో అది ఫ్రెండ్స్ టుడేస్ వీడియో. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ న్యూ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. And thank you for watching. Bye bye.
Tasty ఫుడ్ని నేనే ప్రిపేర్ చేశాను. సో ఇప్పుడు నేనే తిని ఎలా ఉందో మీకు చెప్తాను.
యమ్మీ. అసలు <laughs> I love this.